ఇది ఒక ఇంపార్టెంట్ మెడిసిన్ అండి. ప్రతి మదరు ఈ మెడిసిన్ గురించి తెలుసుకొని ఉండాలి. ఎందుకంటే బేబీస్లో oral thrush అనేది చాలా కామన్గా చూస్తూ ఉంటాం అనమాట, ఎస్పెషల్లీ న్యూ బోర్న్స్. అసలు ఈ oral thrush అంటే ఏంటి అంటే బేబీస్ మౌత్ అంతా, అంటే లోపల బకల్ క్యావిటీ అంతా కూడా వైట్ కలర్గా మారిపోతుంది అనమాట. యూజువల్లీ బేబీస్కి పింక్ కలర్లో ఉంటుంది నాలుక కానీ లోపల బకల్ క్యావిటీ అంతా కూడా. కానీ ఎప్పుడైతే ఈ oral thrush అనేది వస్తుందో బేబీకి మొత్తము వైట్ కలర్ ప్యాచ్ లాగా అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక గాజ్ని ఏదైనా తీసుకొని దాన్ని రబ్ చేసినప్పుడు అది పోయిందనుకో, అది పాల వల్ల వచ్చింది, ఆ తెలుపు వల్ల ఏ ఇబ్బంది ఉండదు. అదే మీరు తుడిచినా కూడా పోకపోయిందంటే దాన్నే oral thrush అని అంటారు. ఇది ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్ అనమాట. ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్కి ఈ యొక్క కోట్రైమాజోల్ మౌత్ పెయింట్ అనేది బాగా యూజ్ అవుతుంది. సో మీరందరూ ఇది గుర్తుపెట్టుకోండి, ఫ్యూచర్ కోసం సేవ్ చేసుకోండి. Thank you.